తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. రుతుపవనాలు వేగంగా కదులుతున్నాయి. భారీ వర్షాలతో పాటు పలు జిల్లాల్లో పిడుగులు, ఈదురుగాలతో కూడిన వర్షాలు పడే ప్రమాదం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ఈ క్రమంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచనలు చేసింది. రాబోయే 12 గంటల్లో అరేబియా సముద్రంలో అల్పపీడనం ఏర్పడుతుందని భారత వాతావరణ శాఖ తెలిపింది. ఇది ఉత్తరం వైపు కదులుతుందని, రాగల 36 గంటల్లో మరింత బలపడి తీవ్ర అల్పపీడనంగా మారే అవకాశం ఉందని ఐఎండీ హెచ్చరికలు జారీ చేసింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో మరో 2 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు పేర్కొన్నారు. గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందన్నారు. పిడుగులతో కూడిన భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, గుంటూరు, కృష్ణా, ఎన్టీఆర్, పల్నాడు, బాపట్ల జిల్లాల్లో పలు చోట్ల మోస్తరు వర్షాలు కురిసే ప్రమాదం ఉందని తెలిపారు. ఇక మే 23వ తేదీన బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడుతుందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. అల్లూరి సీతారామరాజు జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. అంతేకాక శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్, పల్నాడు, నంద్యాల, కర్నూలు, అనంతపురం, వైఎస్ఆర్, చిత్తూరు మరియు తిరుపతి జిల్లాల్లో పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. ఇక దక్షిణాదితో పాటు ఉత్తరాది రాష్ట్రాల్లో కూడా అతి భారీ వర్షాలను ఎదుర్కొంటున్నాయి. ఈదురుగాలు, వడగాళ్ల వర్షాలు సంభవిస్తున్నాయి. కశ్మీర్ నుండి మధ్యప్రదేశ్ వరకు వర్షాలు భారీగా పడుతున్నాయి. దేశ రాజధాని ఢిల్లీలో విస్తుపోయేలా వర్షాలు కురుస్తున్నాయి. రాను రాను తెలంగాణలో కూడా భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ నిపుణులు హెచ్చరిస్తున్నారు.